Awareness of the Bible అని నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభులకు ప్రభువును రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో నేను పాత నిబంధనలోని క్రీస్తు అనే ఒక విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నాటి వాడు కాదు. అంటే ఆయన మరియమ్మ గర్భంలో జన్మించిన నాటి నుండి ఆరంభమైన వాడు కాదు. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నవాడు, దేవునితో కూడా ఉండి సమస్త సృష్టిని చేసినవాడు అని మనకు తెలియజేయబడుతున్నాయి. అదే ప్రకారంగా ఆనాటి ఇశ్రాయేలీయులకు ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తుని గురించిన ప్రస్తావన ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో చెప్పిన ప్రకారంగా యేసు ప్రభువారు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచుండువాడు అని రాయబడి ఉంది. యేసు ప్రభువారు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచుండువాడు అని చెప్పడమే కాకుండా ఆయన ఎక్కడెక్కడ ప్రత్యక్షమగుచుండేవాడు అని బైబిల్ తెలియజేసింది. అయితే బైబిల్లో లేని కొన్ని దగ్గరలా యేసు ప్రభువారు ప్రత్యక్షమైనట్టుగా కొంతమంది తెలియజేస్తున్నారు. అవి ఎక్కడెక్కడంటే అబ్రహాం కాలంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి దేవుని చేత పంపబడినటువంటి ముగ్గురు దేవదూతలు ఉన్నారు. వారిలో ఒక దేవదూత యేసుక్రీస్తు ప్రభువారని కొందరి యొక్క విశ్వాసం, అలాగా వాళ్ళు బోధిస్తున్నారు. ఆ ముగ్గురులో ఒక దేవదూత యేసుక్రీస్తు ప్రభువారని మనకు లేఖనాల్లో ఎక్కడ స్టేట్మెంట్ లేదు. కానీ మనుషులు తమ ఊహలతో అక్కడ బోధిస్తా ఉన్నారు. అది తప్పు అయిన అభిప్రాయం అని నేను తెలియజేస్తున్నాను. మరొక సందర్భంలో షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేటువంటి వారిని బబులోన్ చక్రవర్తి అగ్నిగుండంలో వేయడం జరిగింది. ఆ అగ్నిగుండంలో షడ్రక్ మేషక్ అబేద్నెగో అనే వారికి తిరుగుతున్నట్టుగా మనకు బైబిల్లో రాయబడి ఉంది. ఆ సందర్భంలో ఉన్న వ్యక్తి ఎవరంటే ఆయన యేసు ప్రభువారు అని కొందరు బోధిస్తున్నారు. దానికి కూడా లేఖనాల ఎవిడెన్స్ ఎక్కడా లేదు. మరొక సందర్భం, ఇశ్రాయేలీయులకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది, సీనాయి పర్వతం మీద దిగొచ్చింది, దేవదూత రూపంలో వచ్చింది యేసు ప్రభువారే అని కొందరు బోధిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా ఎక్కడా కూడా బైబిల్లో మనకు కనిపించదు. ఇలాగ కొన్ని సందర్భాలను వాళ్ళు మిస్కోట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా లేఖనాల ఆధారాలు లేవు కాబట్టి వాటన్నిటి మనం విశ్వసించాల్సిన అవసరం లేదు. అందులోనూ దేవుని యొక్క గ్రంథానికి మానవుని ఊహ, మానవుని యొక్క ఇచ్చ పనికిరాదు. కాబట్టి నేను ఏం తెలియజేస్తున్నానంటే ఇశ్రాయేలుకి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రంలో యేసు ప్రభు వారు ప్రత్యక్షమగుచుండివాడుగా రాయబడినటువంటి సందర్భాలు ఉన్నాయి, అవి మీకు తెలియజేస్తాను. అంటే యేసు ప్రభు వారు జగత్తు పునాది వేయబడ మునిపే ఉండినవాడుగా, ఆ తర్వాత తండ్రి అయిన దేవునితో సమస్త సృష్టిని చేసిన వాడుగా నేను మీకు తెలియజేస్తున్నాను. సృష్టిని చేసిన తర్వాత క్రీస్తు ప్రభు వారు అలాగనే ఉండిపోయాడా అనంటే కాదు కాదు. మీకు ఐదు రెండులో చెప్పినట్లుగా యేసు ప్రభు వారు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచుండేవాడు అని అన్నాడు. మరి ఆయన ఏ సందర్భంలో ప్రత్యక్షమయ్యాడు అనేది మనం తెలియాలి కదా, ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అంటే యేసు ప్రభు వారు శాశ్వతుడు, భూమిని లోకం పుట్టుక మునుపు ఉండి వాడు. ఆయన భూమి మీద జన్మించక ముందుగా ఆయన ఇశ్రాయేలుతో కూడా ఉన్నట్టుగాను నోవహు కాలంలో ఉన్నట్టుగాను మనకు లేఖనాలు తెలియజేశాయి. నోవహు కాలంలో అంటే దాదాపుగా దేవుడు భూమి కలుగజేసిన తర్వాత పదహారు వందల యాభై ఆరు సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు ఆత్మస్వరూపిగా నోవహు కాలంలో భూమి మీదకి వచ్చి నోవహు ద్వారా ఆనాటి భక్తిహీనులకి అవిధేయులకి దేవుని యొక్క సందేశాన్ని అందించినట్లుగా పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో తెలియజేయడం జరిగింది. లేఖనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి చదువుతున్నాను. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన అంటే యేసు ప్రభువారు ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను అని రాయబడి ఉంది. కాబట్టి నోవహు కాలంలో యేసు ప్రభువారు భూమి మీదకి ఆత్మస్వరూపిగా వచ్చి నోవహు ద్వారా ఆనాటి భక్తిహీనులకు సమాచారాన్ని అందించాడని మనకు తెలియజేయడం జరిగింది. ఆయన ప్రత్యక్షమైన ఆ కాలంలో. మనకు రెండో సందర్భం ఏంటంటే కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలో పదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇలా రాయబడి ఉంది. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘముల కింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిసం పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానం చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని రాయబడింది. కాబట్టి ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెర నుంచి విడుదలైన తర్వాత వారు అరణ్య ప్రయాణం చేస్తారు. కనానుకు పోయే ప్రయత్నంలో వాళ్ళ అరణ్య ప్రయాణంలో దాదాపుగా నలభై సంవత్సరాల పాటు వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఆ కాలంలో యేసు ప్రభు వారు బండ రూపంలో వాళ్ళ మధ్యలో ఉన్నట్టుగా దేవుని యొక్క గ్రంథం మనకు తెలియజేసింది. కాబట్టి యేసు ప్రభు వారు జగత్తు పునాది వేయబడక మునిపే ఉండి దేవునితో కూడా సర్వ సృష్టిని చేసిన వాడుగా ఉండి అలాగనే ఉండిపోలేదు. ఆయన భూమి మీద ప్రత్యక్షమగుచుండేవాడని పాత నిబంధన తెలియజేసింది. కాబట్టి పాత నిబంధనలో క్రీస్తు ఉన్నట్లుగా మనము గ్రంథం నుండి ఆలోచన చేశాం. అనేక సంగతులు ఉన్నాయి, కానీ కొద్ది సమాచారముతో ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. కాబట్టి ఈ వీడియోని మీరు ఆలోచన చేయండి. నేను చెప్పిన పాఠాలు బైబిల్ ప్రకారంగా ఉంటే మీరు విశ్వసించండి. దేవుని యొక్క గ్రంథంలో ఉన్నటువంటి వాస్తవాలను మీరు తెలుసుకోండి. మీకు ఏదైనా సందేహాలున్నా ప్రశ్నలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదా నా ఫోన్ నెంబర్ ఉంది, నా ఫోన్ నెంబర్ చేసి నన్ను అడగొచ్చు. మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మరియు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సపోర్ట్ చేసి సహాయం చేయండి. అందరికీ వందనాలు.